శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మీ ఇల్లు మా ఇల్లే అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఆ రోజులలో నేను ప్రకాశం జిల్లా అద్దంకిలో పనిచేయుచున్నాను. నా కుటుంబము నరసరావుపేటలో వసించుచున్నారు. నేను సెలవు దినములలో అచటికి వచ్చుచుండెడి వాడను. 25/9/89న తాతగారు నరసరావుపేటలోని మా నివాసమునకు రాబోవుచున్నట్లు మా మేనల్లుడు నాకు ఉత్తరము వ్రాసెను. కానీ వారు రాలేదు. నేను నిస్పృహ చెంది తిని. ఆ పైన పొరపాటును గ్రహించి తిని. వారి రాకకు తగు ఏర్పాట్లు చేయనైతిని. వేరొక పర్యాయము తాతగారు అచటికేగుదెంచుట తటస్థించినది. పిడుగురాళ్లలో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యమున వైద్యాలయము ప్రారంభోత్సవమును తాతగారు జరుపనున్నారు. గుంటూరు నుండి కారులో తాతగారు, అనంతకృష్ణ గారు, నేను పిడుగురాళ్లకు బయలుదేరి పేరేచెర్ల వరకు వచ్చితిమి. అచటి నుండి సత్తెనపల్లి మీదుగా పిడుగురాళ్లకు చేరుటకు సూటి దారి. కానీ ఆ రోజు ఏ కారణముననో ఆ దారిన పోవుటకు అవరోధము ఏర్పడినది. కావున పేరేచెర్ల నుండి నరసరావుపేట మీదుగా కారును మరలించి అటు నుండి పిడుగురాళ్లకు చేర నిశ్చయింపబడెను. నరసరావుపేట చేరితిమి. పిడుగురాళ్ల వెళ్ళు రోడ్డుకు ప్రక్క వీధిలోనే మా నివాసమున్నది. అచటికి సమీపింపబోవునంతలో నేను తాతగారిని ఒకసారి మా ఇంట్లో 5 నిమిషములు కాలు పెట్టుడని బెరుకుగా వేడితిని. వారు ఇట్లు హూంకరించిరి, మనము త్వరగా పిడుగురాళ్ల చేరవలయును, మధ్యలో ఆపడమెలా కుదరదు. మీరిలా అడుగుటేమి? నేను ప్రత్యుత్తరమును వినయము ఉట్టిపడా ఇట్లిచ్చి తిని. తాతగారు, ఇందులో నా బలవంతమేమీయూ లేదు. మీ కార్యక్రమమునకు భంగము కలిగించుట నాకు అభిమతము కాదు.
మా ఇల్లు కాదిది, మీ ఇల్లు. మీకు అవకాశమున్నచో మరియు మీ సంకల్పమున్నచో మీ నివాసమునకు మీరు రండి, లేదా సరాసరి వెళ్దాము. తాతగారు నా సమాధానమునకు సంతసించిరి. మా ఇంటికి వెడలు సందురాగానే కారును అటు మరలించిరి. మా ఇంటి వద్ద కారాపి లోనికి ప్రవేశించిరి. వారు ఆసీనులు కాగానే నా భార్య కమలను హెచ్చరించి తిని, వారు 2-3 నిమిషముల కంటే ఉండుట కుదరదు అని. వారు కాఫీ సేవించుటకు కూడా సమయము లేకపోయినది. వారు రాగానే నమస్కరించి నా భార్య వారితో ఇట్లు మొరపెట్టుకున్నది, నాకు జలుబు ఎక్కువగా ఉన్నది, ఈ మధ్య ఆయాసము కొద్దిగా వచ్చుచున్నది, ఇది పెరిగిపోవునని భయపడుచున్నాను. వెంటనే తాతగారు ప్రేయరు చేసి ఆమెకు విభూతి పెట్టెదరని నేను అనుకున్నాను. కానీ తాతగారు వెంటనే నవ్వుచూ ఇట్లా అందుకొనిరి, మనకు ఆయాసమేమిటమ్మా? ఇంతే వారన్నది. అంతే, అంతటితో ఆమెకు ఆయాసము తొలగినది. ఇప్పటి వరకు మరలా పొడసూపలేదు. ఇంతటి దయాసాగరులు మొదటిగా నాపై హూంకరించుట ఏమి? వారి కోపము, చిరాకు, విసుగు కాదు. మరి ఏల ఇట్లనిరి? సమయపాలనము, క్రమశిక్షణ నేర్పుటక కొంతమేర అది కావచ్చును. కావుననే నా భార్యను దీవించి వెంటనే వెనుతిరిగిరి. కానీ మహానుభావుల సంభాషణలోని మర్మము మన తెలివితో అర్థము కాదు, చేసుకొనుటకు ప్రయత్నింపను రాదు. వారి దయ వలన ఎరుకపడవలసినదే. శరణాగతి మనవంతు. నా విషయములో ఇప్పుడు ఇదే జరిగినది. వారు హూంకరించుటలోని మర్మము నాకు ద్యోతకమైనది. ఏమని? మీ ఇంటికి రమ్మని పిలుచుట ఏమి? ఇది మా ఇల్లు, మన ఇల్లు. మా ఇంటికి రమ్మని మీరు పిలుచుట ఎందులకు? నా చెంత అంత బెరుకెందుకు? నేనింతగా మిమ్ములను ప్రేమించుచుండగా మీరు నా చెంత బెరుకుపడుట బాగాలేదు అని తాతగారి అర్థమటండి. అది అర్థమైంది పున్నయ్య శాస్త్రి గారికి. నాకు ఇది నిదానముగా అవగతమైనది. కావుననే నేనిక బెరుకుని విడిచి సూటిగా మాటలాడి తిని. తాతగారి వాత్సల్యమునకు అవధి లేదు. లోకోత్తరులకు మహనీయుల హృదయపు లోతులను ఎవ్వరు ఎరుగగలరు అని భవభూతి నిలదీసెను. తాతగారెన్నడును ఈ రీతిగా మాటలాడుట నేనెరుగను. ఈ సందర్భమున ఇట్లు గద్దించుటలోని మర్మము కాఠిన్యము కాదు, అవధులు దాటిన మార్ధవము.
మాస్టర్ గారి చెంతను ఇట్టి సంఘటనలు నా విషయములో జరిగినవి. అట్లని మహాత్ముల దయను ఆసరాగా తీసుకొని వారొసంగిన చనువును దుర్వినియోగపరచరాదు. ఈ సందర్భమున వారు ఆశించిన రీతిలో నేను ప్రత్యుత్తరమిచ్చుట మాత్రము చేసి తిని. ఆ తర్వాత పిడుగురాళ్ల చేరితిమి. సాయంకాలము ప్రేయరు, వైద్యాలయ ప్రారంభము. అనంతకృష్ణ గారు వైద్య సేవను గావించిరి. 3/10/89 నుండి శ్రీశైలములో ప్రేమాలయమున, అంటే మాస్టర్ ఈకే ఆధ్యాత్మిక సేవా సంస్థ ప్రేమాలయమున యోగ శిక్షణా తరగతులు నిర్వహింపబడినవి. ముందుగా గుంటూరులో అనంతకృష్ణ గారు, నరసింహరాజు గారు, నేను నా చెల్లెలి గారి నివాసములో తాతగారిని కలిసి వారి దివ్యాశీస్సులు స్వీకరించితిమి. వారికి అప్పటికే స్వల్పముగా అస్వస్థత ఏర్పడినది. కావున వారు శ్రీశైలము రాలేకున్నారు. కానీ మమ్ములను ఆశీర్వదించి పంపిరి. మేము మువ్వురము శిక్షణా తరగతులు నిర్వహించుచుంటిమి. అనంతకృష్ణ గారు అధ్వర్యులు, రాజుగారు సతీ సమేతులై అరుగుదెంచిరి. ప్రతిదినము తాతగారి సన్నిధి ప్రేయరులో వివిధ సందర్భములందు మాకు అనుభవమునకు వచ్చినది. మా ప్రసంగములకు ప్రేరకులు మాస్టర్ గారు, పర్యవేక్షకులు సాక్షి తాతగారు. అనుదినము నగర సంకీర్తనముతో కార్యక్రమము ఆరంభమయ్యేటిది. విష్ణు సూక్తములు, శ్రీ సూక్తము వివరింపబడినవి. శ్రీశైలవాసులకు మన సోదర కుటుంబముల వారు, పెక్కుమంది ఇతర కేంద్రముల వారు ఇందు పాల్గొనిరి. 6/10/89న మా మువ్వురు అనగా అనంతకృష్ణ గారికి, నరసింహరాజు గారికి, నాకు కూడా ప్రేయరులో తాతగారి భౌతిక దేహ త్యాగము సమీపములో ఉన్నది అని అనిపించినది. రాజుగారు తాతగారిని చూడవలయునని తీవ్రముగా తపించిరి. తాతగారి రాకకై ఎదురు చూచుచుండిరి. అప్పుడు దసరా రోజులు. రాజుగారి దంపతులు తాతగారిని చూచుటకై గుంటూరులో మరలి వెళ్ళవలయునని ఆలోచించిరి. అనంతకృష్ణ గారు నేను వారిని ఊరార్చుటకై ప్రయత్నించితిమి. అయినను వెంటనే తాతగారిని చూడవలెనను రాజుగారి ఉత్కంఠకు తెరపడలేదు. ఇక చేయునది లేక మేము ప్రార్థనలోనికి ప్రవేశించితిమి. రాజుగారి ఆవేదనను తొలగించుడని తాతగారికే విన్నవించుకొంటిమి.
ఇదియే అప్పుడు చేయవలసినది కూడా. తాతగారే రాజుగారి ఆవేదనను నివారింప సమర్థులు కదా అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. అందువల్ల ప్రేయర్ చేశాము. మరి ప్రేయర్ ఎందుకు చేశామంటే, మరి తాతగారేగా ఆయన ప్రార్థిస్తే ఆయనేగా రాజుగారి ఆవేదనను నివారింప సమర్థులు అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము సుప్రీంకోర్టు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.